నా పేరు మందన రవి సార్ రవి చాలా సంతోషం సార్ అసలు మాటలు వస్తలేవు సార్ మా రైతాంగానికి ఎందుకంటే ఒక ప్రభుత్వం మీద గత పది పది సంవత్సరాల నుంచి ఏదైతే ఒక ప్రభుత్వం మీద ఒక అపనమ్మకం అంటే ఏదైనా హామీలు ఇస్తే ఒక రైతుకు నిలబెట్టే నాయకుడు లేడు సార్ మీరు మా మరో రాజ రాజశేఖర రూపంలో ఈరోజు మా ముందర వచ్చి ఒక రైతుకు ఒక భరోసానిచ్చి రుణమాపం చేసే చాలా ఆనందం సార్ మాటల వర్ణించలేకుండా ఉన్నాం సార్ ఎందుకంటే మా రైతాంగం అందరి తరఫున మీకు అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారికి అలాగే మీ మంత్రివర్గ సహచరులందరికీ పేరు పేరున పాదాపి వందనం సార్ ఎందుకంటే రైతులకు గత పది సంవత్సరాలు ఏదైతే వడ్డీ భారం వడ్డీ మీద వడ్డేసి వడ్డీ మీద వడ్డేసి మొత్తము అసలు రుణమాపి ఇంకేమైనా ప్రభుత్వాలు రైతుకి ఏదైనా ఇస్తే అసలు ఆశనే వదులుకున్నారు సార్ ఇది ఎందుకు ఆశ అమీలు ఇస్తున్నారు అనే భావనలో ఉన్నటువంటి రైతుకు మరో రాజశేఖర ఈ రోజు ఏదైతే రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో రైతులు రాజేసిరో ఆ విధంగా మాకు ఖచ్చితంగా నమ్మకం రూపంలో మా చూస్తున్నాం ఖచ్చితంగా రైతులు రాజ సంకల్పంతో ఏదైతే మన ప్రభుత్వం ముందుకు పోతున్నాం సార్ ఈ విధంగానే మా యువ రైతులందరి అండదండలు మీకు పుష్కలంగా ఉంటాయి అలాగే రైతాంగం అంతా ఆశీర్వాదాలతో మీరు ఎల్ల కాలం ఆరు కాలం మళ్ళా మరో రైతు రాజ్యాంగం నిలిచిపోతాన్ని భావిస్తున్నా సార్ సార్ రైతులకు బాగా ఎంకరేజ్ చేస్తాడు సార్ సారు అవును సార్ కూడా మీకైతే రైతు ఇస్తామో సారు కూడా ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ ఉన్నదంటే అది రైతే రైతే ఎందుకంటే ఎండ్ల కాలము ఫస్ట్ రైతు గురించే మాట్లాడతారు సార్ తర్వాత ఏదైనా మా సార్ ప్రయారిటీ ఎందుకంటే రైతులు చూసిన రాజ్యంలా కలకాలం ఉంటుంది సార్ ప్రభుత్వం అయినా ఏదైనా ఆశీర్వాదం ఉంటుంది సార్ చాలా గర్వపడుతున్నాం సార్ మీ ప్రభుత్వంలో ఒక యువ రైతులుగా మేము వ్యవసాయం చేసుకుంటున్నాం చాలా గర్వపడుతున్నాం సార్ మంచి మంచి బాగా చూసుకోండి సార్ని కూడా బాగా చూసుకోండి మిమ్మల్ని కూడా సార్ బాగా చూసుకుంటాడు తప్పకుండా సార్ సార్ మేము ఆదర్శంగా తీసుకోండి సార్ మాకంటే ఎక్కువ నిత్య యువకులకు మాకందరికి పరిగెత్తి నిజామాబాద్ జిల్లాకే ఇయాల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రెండు వందల ఇరవై ఆరు కోట్ల వేస్తున్నాం ఇవాళ ఖాతాలా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ చాలా రైతులు పొద్దున నుంచి సార్ మా నిజామాబాద్ ఎక్కడ పొలంలో కూడా నాట్లు వేసుకుంటూ కూడా స్వీట్లు పంచుకుంటూ రైతులంతా ఉత్సాహంగా గంతులు వేస్తున్నారు మొట్టమొదటిసారిగా ఈ పదిహేనుల రైతులు గంతులు వేసుకుంటే సంతోషం పంచుకుంటున్నారు సార్ ఎక్కడ కూడా దీనికి ఏం పేరు మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్ అంకాపూర్ చికెన్ తినిపిస్తావా లేదా మరి అంకాపూర్ తప్పకుండా సార్ తప్పకుండా తప్పకుండా అంతకన్నా బాగా సార్ సంతోషం సోనియా గాంధీ గారు ఏదైతే రాహుల్ గాంధీ కూడా మా తరఫున కూడా రైతాంగ తెలియజేయండి సార్ బండ్ల నాగాపూర్ మండల్ ఆదిలాబాద్